ఇప్పుడే పోతీవి కదా, గోడ కొట్టిన బంతులకు అప్పుడే తిరిగి వచ్చినావు.
లేదు బిడ్డ, రాజీవ్ ఇంటికి పోయినా, వాడు ఇంటికాడ లేడు, ఇంటికి తాళం పెట్టుంది, అందుకే వచ్చిన.
మాకు నీ సోది రామాయణం ఏం చెప్పకు ఇక్కడ. ఇప్పుడు ఇల్లు అంతా పెనాలు పోసి కడుక్కొచ్చిన, పోయిందనుకున్న దరిద్రం మళ్ళీ తిరిగి వచ్చిండు. ఏమండి, ఏమండి?
ఏంటిదే? ఏందే, నా వంత అయిపోయింది కదా, మళ్ళా వచ్చినావు? నా దగ్గర ఉండేది నెల, నా నెల నింపుకున్నావు. వాని దగ్గర నెల ఉండు, అయితేనే నా దగ్గర రా.
మన లోపలికి డోర్ పెట్టుకుందాం నడవండి, ఆయన సార్ ఏదైనా చస్తాడు.